సదాశివపేట పట్టణంలోని ఊబచెరువు (మిని ట్యాంక్ బండ్) ను మరియు ఉప చెరువు పక్కన వెలిసిన వెంచర్ను బుధవారం జిల్లా కలెక్టర్ మున్సిపల్ అధికారులతో కలిసి పరిశీలించారు. ట్యాంక్ బండ్పై ఏర్పాటు చేసిన ఓపెన్ జిమ్ పరికరాలు పిచ్చి మొక్కలు ఏర్పడి, వాడకంలో లేకపోవడంతో కమిషనర్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. అదేవిధంగా ట్యాంక్ బండ్ ఇరువైపులా పిచ్చి మొక్కలు తొలగించి, వెంటనే ఓపెన్ జిమ్ను అందుబాటులోకి తీసుకురావాలని సూచించారు. ట్యాంక్ బండ్ రోడ్డుపై ఏర్పడిన గుంతలను పూడ్చివేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని అధికారులకు సూచించారు. అనంతరం ఊబ చెరువు పక్కన గతంలో ఏర్పాటు చేసిన సంజీవని లే అవుట్ వెంచర్ను ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులతో కలిసి పరిశీలించారు. వెంచర్కు అనుమతులు ఉన్నాయా లేవా అని అధికారులను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా వెంచర్కు అప్రోచ్ రోడ్డు ఉందా లేదా అని అధికారులను అడిగారు. వెంచర్కు అప్రోచింగ్ రోడ్డు లేదని, రైతులు పొలాలకు వెళ్లడానికి బండ్ల మార్గం మాత్రమే ఉందన్నారు. వెంచర్కు అప్రోచింగ్ రోడ్ లేకపోవడంతో అనుమతులు క్యాన్సిల్ చేయడం జరిగిందని అధికారులు జిల్లా కలెక్టర్కు తెలిపారు. ఈ కార్యక్రమంలో MRO Saraswati, municipal commissioner Uma, irrigation department అధికారులు, మున్సిపల్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
బఫర్ లేని కన్స్ట్రక్షన్ చేయలేదు.
బఫర్లో ఏం లేదు, జస్ట్
చేసిర్రు అనేది వాళ్ళ కంప్లైంట్.
అక్కడ కని ఉంది కదా మేడం, కానీ ఈ నల్ల మట్టి ఉన్నంత మనదే.
బట్ అప్రోచ్ రోడ్ ఉందా వీళ్ళకి?
అప్రోచ్మెంట్ ఒకటి ప్రాబ్లం ఉంది మేడం.
లేదు. అప్రోచ్ రోడ్ ఇది ఇది వాడుకుంటారని
వీళ్ళకి వచ్చేసిందా పర్మిషన్?
వచ్చింది మేడం. ప్రాపర్ ఇది ఇచ్చాం మేడం. ఈ ఇరిగేషన్కి కూడా కాలువ ఉంది మేడం ఇక్కడ. ఇక్కడ కూడా ఏం ఎంక్రోచ్మెంట్స్ లేవు రెండిట్లో.
ఇప్పుడు ఇది లేఅవుట్.
ఇది లేదు.
యాక్సెస్ రోడ్ ఒకటి.
యాక్సెస్ రోడ్ ఎక్కడి నుంచి చూపిస్తున్నారు మీరు?
యాక్చువల్ పైకి ఇచ్చాము. యాక్చువల్ కిందకి వెళ్ళి ఉంది మనకి, మాస్టర్ ప్లాన్లో కింద ఉంది మేడం. ఇంకా టోటల్ అంతా అయిపోతే కానీ మనకి ఇంతవరకు అది అందరిది అయితే కానీ వీళ్ళకి రాదు రోడ్డు. ప్రస్తుతానికి అయితే వీళ్ళు వాడుతారు.
మాస్టర్ ప్లాన్లో sixty feet along the bund approved అయ్యింది మేడం. కాకపోతే అందరూ కన్వర్షన్కి వెళ్ళినప్పుడు మాత్రమే పాసిబుల్ అవుతుంది. ఇప్పుడు మనం ఎన్ఓసి ఎన్ఓసి వరకు మాత్రం యాక్సెస్ రోడ్ చూపించలేము. మనకి ఇరిగేషన్ కాంపోనెంట్స్ ఏవి వస్తే మేము అవే చూపించాలి. యాక్సెస్ రోడ్ గురించి వాళ్ళు ఇది చూపించుకున్నారు మేడం.
బఫర్ ఎక్కడ వస్తుంది బఫర్?
ఇది మేడం అక్కడ ఉంది.
మొత్తం
రోడ్డు కాగానే తీసేస్తాను చెప్పాము. బ్యాక్ సైడ్ కూడా రోడ్ కాగానే తీసేస్తాను.
ఏం రోడ్ అవుతుంది బ్యాక్ సైడ్?
ఈ ఇంటర్నల్ రోడ్స్ కాగానే బ్యాక్ సైడ్ కూడా ఎక్కడ పడితే ఆ రోడ్స్ తీసేయమని చెప్పాను.
అంటే ఈయన buffer zone madam, that that one పక్క
ఇయ్యలేని అప్రోచ్ రోడ్గా అనుకున్నారు మేడం.
ఇది ఇది ఏంటంటే మేడం, ఇది ఇది ఫ్రమ్ టూ థౌసండ్ ఈ రోడ్ ఏమో టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి ఎగ్జిస్టెన్స్ ఉంది మేడం.
మనం ఇయ్యలేదు పర్మిషన్, ఎవరు ఇయ్యలేదు. బట్ వాళ్ళు
ఈ ర్యాంప్ ఉంది మేడం.
లైక్ ఫార్మర్స్ యూజ్ చేసుకోవడానికి, అక్కడ ఫార్మర్స్ అగ్రికల్చర్ వాళ్ళు యూజ్ చేసుకోవడానికి యాక్సెస్ రోడ్ ఉంది, ఇట్లానే ఉంది. వీళ్ళు ఏం కట్ చేయలేదు, న్యూ న్యూగా ఫార్మేషన్ ఏం చేసుకోలేదు. కాకపోతే వీళ్ళు కొంచెం వైడనింగ్ చేసుకోవడానికి ప్రయత్నం చేశారు, అప్పుడే ఆపేసినాం అప్పటికే.
అది ఆపాము, ఆపేసి
కాకపోతే ఇది ఎగ్జిస్టెన్స్ అనేది పాత నుంచే ఉంది, old from the two thousand sixteen నుంచి ఉంది.
వాళ్ళు.
ఇదేం రోడ్? Irrigation road?
అవును, మన కిందికి రైతులు పోవడానికి ర్యాంప్
అవును.
మరి హెవీ వెహికల్స్ పోవచ్చా దీని మీద?
ఆహా.
పోవడం లేదు, అందుకే ఆపాము మేడం.
ఓకే.
నైట్ టైం రన్ అయితే.
ఇది మీది ట్యాంక్ బండ్?
అవును మేడం, టైం.
అవును.
ఇట్లా ఉంటే ఎవరు యూస్ చేస్తారు? ఆ ఓపెన్ జిమ్ పెట్టారు కదా, మరి పెట్టినందుకు చేయాలి కదా మనం. పాట్ హోల్స్ ఉన్నాయి ఈ వచ్చే రోడ్లో. This is the only beautification.
Madam, ఇది ఈ రోడ్డు మనకు వన్ క్రోర్ తోటి ఎస్డిఎఫ్ శాంక్షన్ అయింది మేడం. ఈ వర్క్ బ్యూటిఫికేషన్ ఆఫ్ ఊబ చెరువు శాంక్షన్ అయింది మేడం. ఎస్డిఎఫ్ ఎస్డిఎఫ్ వర్క్స్ మనకి not grounded works
ఇంకా అది సరేలేండి. ఇప్పుడు మినిమం రిపేర్స్ అయితే ఇప్పుడు రోడ్ అవతల యువతల there is jungle growth, అంటే ఆ పిచ్చి మొక్కలు తీపించడం అండ్ పాట్ హోల్స్ రిపేర్, కొంచెం మట్టేస్తే నీట్ అవుతుంది కదా road.
madam. Okay, gravel తోటి అది పాట్ హోల్స్ ఫిల్లింగ్ చేపిస్తాం madam.
And open gym repair
okay madam,
ఇవన్నీ చేపియండి.
అవి చేపిస్తాం.
ఎన్ని పార్క్స్ ఉన్నాయి మీకు మున్సిపాలిటీలో?
అంటే పార్క్ ఒకటే ఉంది మేడం, చిల్డ్రన్ పార్క్ ఉంది, రెడీ ఫర్ ఇనాగ్రేషన్ మేడం. అది ఇంకా ఇనాగ్రేషన్ అవ్వలేదు, వర్క్ అయిపోయింది.
ఎప్పుడు పెడుతున్నారు ఇనాగ్రేషన్?
అది ఆల్రెడీ రెడీ ఫర్ ఇనాగ్రేషన్ అని మనం కమ్యూనికేట్ చేసాం మేడం.
Okay
మినిస్టర్ గారి దృష్టిలో కూడా ఉన్నది, ప్లాన్ చేస్తాం అనేసి అన్నారు మేడం.
ఓకే okay
chairman గారు టైం తీసుకుంటాం అనేసి అన్నారు మేడం. ఫోర్ ఉన్నాయి మేడం.
ఫోర్ వర్కింగ్ కండిషన్లో ఉన్నాయా?
ఎస్ మేడం. అంటే ఇక్కడ మాత్రము అంటే మార్నింగ్ వాకర్స్ ఎక్కువ రాకపోవడం వల్ల వర్షానికి దానికి అది కొంచెం గ్రీసింగ్ అది ఇది చేస్తే అన్ని కూడా వర్కింగ్ కండిషన్లోకి వస్తాయి మేడం. మైనర్ రిపేర్స్ అంటే చేపించేస్తాం Madam.
ఫస్ట్ చేపియండి. It's a nice bund కదా, మీరు చేస్తే public will start using it.
Yes, okay madam.
Neat చేసి.